ఇక నిన్న స్పీకర్ ఫోన్ చేసి పిలిచిన అసెంబ్లీకి kcr రాలే. మన్మోహన్ సంతాప తీర్మాన సభకు హాజరు కాని ప్రధాన ప్రతిపక్ష నేత. సో kcr కు సభ గౌరవం ఇవ్వలేదన్న Harish Rao, మన్మోహన్ సింగ్ సంతాపం పైనే మాట్లాడాలని శ్రీధర్ బాబు సూచన. ప్రొఫెసర్ జయశంకర్ కు దేశిని చిన్నమల్లయ్యకు ఏం గౌరవం ఇచ్చారని హరీష్ కు మంత్రి పొన్నం ప్రశ్న అంటూ ఇక వీళ్ళు కొట్లాడినట్టుగా నిన్న అసెంబ్లీలో ఏదో మన కోసం ఉద్దారకం చేసినట్టుగా, మన కోసం మాట్లాడినట్టుగా ఇక్కడ ఈ వార్త రాశారు. kcr అసెంబ్లీకి రాలే, అసెంబ్లీకి రాలే అంటే మొన్నటి నుంచి వస్తలేడు, సంవత్సర కాలం అయిపోయింది. దీన్ని ktr ఏమంటా ఉన్నాడంటే ఆయన ఎప్పుడు బయటకు రావాలనో ఆయనకు తెలుసు, ఎలక్షన్స్ అప్పుడు వస్తాడేమో మరి, ఇక అంతే ఉన్నట్టుంది. ఇప్పుడు ఆయన ఎంపీ ఎలక్షన్స్ కోసం ఎందుకు బయటకు వచ్చిండు మరి? ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఒకవేళ సరే రాజకీయ పార్టీ మా ఇష్టం, మేము ఓట్లు అడగడానికి వస్తాం, మీరు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మా కష్టాలు మాట్లాడడానికి కూడా రావాలనేది నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, నేను రైతులందరి పక్షాన్ని నేను అడుగుతా ఉన్నా, రుణమాఫీ సరిగా కానప్పుడు, రైతు భరోసా వేయనప్పుడు, నువ్వు అవి నీ మానస పుత్రికలు అని చెప్పుకున్నప్పుడు ఆ పథకాలు వాటి గురించి నువ్వు బయటకు వచ్చి మాట్లాడాలి కదా, లేదా అసెంబ్లీకి వచ్చి కనీసం అసెంబ్లీలో ఒక్కసారి అడగాల్సి ఉండే కదా. మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన పాయల్ శంకర్ గట్టిగా అడుగుతాడు, బీఆర్ఎస్ నుంచి ఒక్కరు గట్టిగా అడగరు. పైగా మీ నాయకుడు వచ్చి అడిగితే ఏం సొమ్ము పోయిందా, ఏం మూల్యం పోయింది, నీకు చేయడం చేతగాలని వాళ్ళు అంటుండొచ్చు. ఒకసారి అంటారు, రెండు సార్లు అంటారు, 10 సార్లు అంటారు, 11వ సారి అయితే వాడిని నమ్మడు కదా. నువ్వు చేయలే కాబట్టి నేను కూడా చెయ్య అంటే ఊరుకోరు కదా, బండకేసి కొడతారు కదా. నువ్వు చేయలే కాబట్టి నేను చెయ్య అంటే సరే అబ్బాయి నాకు చేతగాలే, నువ్వేం చేస్తున్నావు, నువ్వు చెప్పినావు కదా చేస్తా అని చెప్పి అంటారు కదా. అనడంతో పాటు ప్రజలు కూడా అంటారు కదా, సరే ఆయన తప్పిదం అయిపోయింది కాబట్టి నిన్ను నెగ్గించినామా, నిన్ను నెగ్గించుకున్నాము, మరి నువ్వేం చేస్తా ఉన్నావు అని అడుగుతారా అడగరా? సో ఇది అడిగే అవకాశం ఉంటుండే kcr కనుక బయటకు వస్తే. ఈయన చెప్పేదేమో ఆయనకు ఎప్పుడు రావాలన్నప్పుడు తెలుసు, బీఆర్ఎస్ అధినేత kcr కు ఎప్పుడు ఏ సమయంలో బయటకు రావాలో తెలుసు, తెలంగాణ కోసం ఆయన 24 ఏళ్ళు కష్టపడ్డారు, ప్రస్తుతం కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు అని చెప్పి. ఇక ప్రజా జీవితంలో విశ్రాంతి అంటే మరి మొత్తానికి రిటైర్మెంట్ తీసుకుంటే అయిపోతుండే, లేదా మీ దాంట్లోకే ఎవరన్నా ప్రతిపక్ష నేతగా మీకు అవకాశం ఇస్తే మీరన్నా ఉద్యమాలు చేసేటోళ్ళు. అటు పోరగాళ్లతో ఏం మాట్లాడాలని వాళ్ళు అంటారు, మేము పోరగాళ్ళ మీదకైతే మేము 4-5 సార్లు గెలిచిన వాళ్ళమే, గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళమే, దమ్ముంటే మమ్మల్ని ఢీకొనండి అని వాళ్ళు అంటారు. మీకు మా మొహాలే ఎక్కువ మేమే ఎక్కువ అని వీళ్ళు అంటారు.